జరిగేటువంటి విశేషమైనటువంటి హోమాలలో చండీ సప్తశతి పారాయణం అనేది విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ చండీ పరదేవత చేయడం వలన వచ్చే లాభాలు ఏమిటి? చండీ పరదేవత ఆరాధన, చండీ పరదేవత ఆవిర్భావం. చండీ పరదేవత ఆవిర్భావము అనేది సమస్త దేవతల యొక్క అంశముతోటి పుట్టినటువంటి పరదేవత చండీ పరదేవత. ముఖ్యంగా శివుని యొక్క అంశ, విష్ణు, బ్రహ్మ, యముడు, ఇంద్రాది సమస్త దేవతల చేత ఆవిర్భ ఆవిర్భవించినటువంటి చండీ పరదేవత. ఈ చండీ పరదేవతను సప్తశతిగా పారాయణం చేసి ఎవరైతే హోమం చేస్తారో ఈ కలియుగంలో గణపతి, చండి, ఆంజనేయము, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన ముఖ్యంగా చేస్తూ ఉంటారు కలియుగంలో. చండీ పరదేవత ఆరాధన వలన సమస్తమైనటువంటి శత్రువుల నుంచి వచ్చే బాధలు కానీ, గ్రహ బాధలు కానీ, ప్రయోగాలు కానీ, ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా లేదా ఏ కుటుంబంలో ఏ సమస్య కూడా ఉన్నా ఈ చండీ పరదేవత ఆరాధన చేసిన సకల కష్టాలు కూడా తొలగిపోయి చండీ పరదేవత అనుగ్రహము కలుగుతూ ఉంది అని చెప్పి కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా చండీ పరదేవత ఆరాధన చేస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.